ఇప్పుడు ప్రపంచ దేశాల్లో Venezuela ఒక పెద్ద చర్చనీయాంశం. అమెరికా జైల్లో ఖైదీగా ఉన్న ఆ దేశ అధ్యక్షుడు నికోలస్ మదురో గురించి ప్రజలు ఎక్కువగా మాట్లాడుకుంటూ ఉన్నారు. అయితే అతనితో పాటు ఆయన భార్య సిలియా ఫ్లోరెస్ ను కూడా ట్రంప్ బలగాలు అపహరించాయి. అమెరికా దృష్టిలో మదురో నేరస్తుడు కాబట్టి అతన్ని ఎత్తుకుపోయారని అనుకోవచ్చు. కానీ ఫ్లోరెస్ ని ఎందుకు తీసుకెళ్లారు? ఇది తెలియాలంటే ఆమె కథ ఏంటో తెలుసుకోవాలి. మదురో భార్యగా ఆమె కేవలం ఫస్ట్ లేడీ మాత్రమే కాదు, Venezuela ప్రజల ఆమెని ఫస్ట్ వారియర్గా సంబోధిస్తారు. భారత రాజకీయ ప్రస్థానానికి సమాంతరంగా సొంత రాజకీయ జీవితం నిర్మించుకున్నారు ఆమె. రెండు వేల పదమూడులో మదురో అధ్యక్షుడిగా బాధ్యతలు స్వీకరించాక దేశ రాజకీయ దిశను నిర్ణయించడంలో ఆమె కీలక పాత్ర పోషించారు. ఫ్లోరెస్, మదురో ఇద్దరు మాజీ అధ్యక్షుడు హ్యూగో చావెజ్ నీడలో రాజకీయంగా ఎదిగారు. చావెజ్ మరణానంతరం రెండు వేల పదమూడు అధ్యక్ష ఎన్నికల ప్రచారంలో మదురోనే ఆమెను ఫస్ట్ వారియర్గా సంబోధించారు. ఫస్ట్ లేడీ అనేది ఉన్నత వర్గాల భావనని ఆయన ఆ పదాన్ని తోసిపుచ్చారు. రెండు వేల పద్దెనిమిది సెప్టెంబర్లో అమెరికా ట్రెజరీ విభాగం సిలియా ఫ్లోరెస్ పై ఆర్థిక ఆంక్షలు విధించింది. ఫ్లోరెస్ ఒక నిరుపేద గుడిసెలో పుట్టి పెరిగారు. న్యాయశాస్త్రం అభ్యసించారు. హ్యూగో చావెజ్ నేతృత్వంలో పంతొమ్మిది వందల తొంభై రెండు ఫిబ్రవరిలో జరిగిన విఫల తిరుగుబాటు ప్రయత్నం ఆమె జీవితాన్ని ఒక మలుపు తిప్పింది. ఆ సమయంలోనే చావెజ్ రాజకీయ ఆలోచనలకు ఆమె దగ్గరయ్యారు. ఆ రోజుల్లోనే ఆమె మదురోను కలిశారు. అప్పట్లో చావెజ్ కు మదురో భద్రతా సిబ్బందిలా కనిపించేవారు. అక్కడి నుంచే చావెజ్ ఆయన రాజకీయ ఉద్యమంతో వారి జీవితాలు విడదీయరాని బంధంగా మారాయి. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో చావెజ్ అధ్యక్షుడయ్యాక ఆమె కీలక పదవులు చేపట్టారు. రెండుసార్లు ఎంపీగా ఎన్నికయ్యారు. ఇంకా అనేక పదవులు చేపట్టారు. చావెజ్ మరణానంతరం రెండు వేల పదమూడులో మదురోతో వివాహం జరగడంతో ఆమె ఫస్ట్ లేడీ అయ్యారు. ఇక మదురోకు గత రిలేషన్షిప్ ద్వారా పుట్టిన ఒక సంతానం, అలాగే ఫ్లోరెస్ కు మునుపటి సంబంధం ద్వారా పుట్టిన ముగ్గురు పిల్లలు ఉన్నారు. వీరిని ఇద్దరు కలిసే పెంచారు. ఇటీవలి కాలంలో ఆమె కన్నా ఆమె కుటుంబమే ఎక్కువగా వార్తల్లో నిలిచింది. రెండు వేల పదిహేనులో హైతీలో అరెస్టైన ఆమె ఇద్దరు మేనల్లులను ఆ దేశం అమెరికా డ్రగ్ ఎన్ఫోర్స్మెంట్ అడ్మినిస్ట్రేషన్ కు అప్పగించింది. వారిని డ్రగ్ రవాణా నేరాల్లో దోషులుగా తేల్చి పద్దెనిమిదేళ్ల జైలు శిక్ష కూడా విధించింది. వీరిద్దరికీ రెండు వేల ఇరవై రెండు అక్టోబర్లో అప్పటి అమెరికా అధ్యక్షుడు జో బైడెన్ క్షమాభిక్ష పెట్టింది. ఆ ఒప్పందంలో భాగంగా Venezuela నిర్బంధంలో ఉన్న ఏడుగురు అమెరికన్లు విడుదలయ్యారు. డొనాల్డ్ ట్రంప్ రెండోసారి అధ్యక్షుడిగా రావడంతో ఆ ఇద్దరు మేనల్లులతో పాటు ఇతర కుటుంబ సభ్యులపై మళ్లీ ఆంక్షలు విధించారు. అయితే ప్రస్తుతం తీవ్ర సమస్యను ఎదుర్కొంటోంది మదురో, సిలియా ఫ్లోరెస్ దంపతులే.